హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా మలయాళంలో ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన అన్వేషిప్పిన్ కండెత్తం మూవీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీ అయినా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన టొవినో థామస్ యాజ్ ఎస్ఐ ఆనంద్ని చూపిస్తారు. అయితే ఆనంద్ ఒక కేసుని సాల్వ్ చేయడం వల్ల తన పై అధికారులు తనని సస్పెండ్ చేసి ఉంటారు. కేసు సాల్వ్ చేస్తే అప్రిషియేషన్ లేదా ప్రమోషన్ రావాలి, కానీ సస్పెండ్ చేయడం ఏంటని డౌట్ వస్తుందా? అసలు ఆనంద్ సాల్వ్ చేసిన ఆ కేసు ఏంటి, ఎందుకు తనని సస్పెండ్ చేశారో తెలియడానికి ఇక్కడే మూవీ స్టోరీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. సీన్ కట్ చేస్తే ఆనంద్కి ఎస్ఐగా కొట్టాయంలోని పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ రాగానే ఆనంద్ డ్యూటీలో జాయిన్ అవుతాడు. అలా ఆనంద్ అక్కడి కానిస్టేబుల్ రవీంద్రన్ జీప్ డ్రైవర్తో కలిసి అక్కడి ఊర్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఊర్లోని ప్రజలందరూ ప్రశాంతంగా ఉండేలా చూస్తూ ఉంటారు. అలా కొన్ని రోజులు సాఫీగా గడిచిపోతాయి. ఇదిలా ఉండగా ఒక రోజు ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ ఆనంద్ని కలిసి, సార్ నాకు ముగ్గురు కూతుర్లు ఉన్నారు. అయితే రెండవ కూతురు పేరు లవ్లీ, తను గవర్నమెంట్ కాలేజీలో BA first year చదువుతుంది. అయితే మరి కొన్ని రోజుల్లో ఎగ్జామ్స్ ఉండడంతో నిన్న ఉదయం తను హాల్ టికెట్ తెచ్చుకోవడానికని కాలేజీకి వెళ్ళింది. అయితే హాల్ టికెట్ కోసం వెళ్ళిన అమ్మాయి ఇప్పటిదాకా ఇంటికి తిరిగి రాలేదు. నేను మా ఇంటి చుట్టుపక్కల కాలేజీలో అలాగే లవ్లీ ఫ్రెండ్స్ని లవ్లీ గురించి అడగ్గా ఎవరి దగ్గరికి వెళ్ళలేదు అని తెలిసింది. అయితే ఈ ఊరి బస్ స్టాండ్ దగ్గర ఒక టీ షాప్ ఉంది. ఆ షాప్ నా ఫ్రెండ్దే. తను నాకు చెప్పిన విషయం ఏంటంటే ఆ రోజు మధ్యాహ్నమే లవ్లీ కాలేజీ నుండి తిరిగి వచ్చి బస్సు దిగి తనతో మాట్లాడి ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిందని చెప్పాడు. బస్ స్టాప్ నుండి నా ఇల్లు దూరం 1 కిలోమీటర్. ఈ 1 కిలోమీటర్ మార్గ మధ్యంలోనే నా కూతురికి ఏదైనా జరిగి ఉండే ఛాన్స్ ఉందని అంతా చెప్తాడు. అదంతా విన్న ఆనంద్ వెళ్ళి ఆ టీ షాప్ వ్యక్తిని కలిసి లవ్లీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని అడగ్గా దానికి షాప్ వ్యక్తి, అవును సార్, ఇద్దరు కాలేజ్ స్టూడెంట్స్ స్మోక్ చేస్తూ ఉన్నారు. లవ్లీ వెళ్ళగానే వాళ్ళు కూడా తన వెనకాలే వెళ్ళారు అని చెప్పడంతో ఆనంద్కి డౌట్ వచ్చి ఆ ఇద్దరు ఎక్కడ ఉంటారని అడగ్గా ఆ ఇద్దరు స్టూడెంట్స్ లవ్లీ ఇంటికి వెళ్ళే దారిలోనే ఒక రూమ్లో రెంట్కు ఉంటున్నారు అనడంతో ఆనంద్ తన టీంతో వారి రూమ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి నిజం చెప్పండి, లవ్లీని ఏం చేశారని గట్టిగా అడగ్గా దానికి ఆ ఇద్దరు స్టూడెంట్స్ ఆ రోజు లవ్లీతో అసభ్యకరంగా ప్రవర్తించింది నిజమే సార్, కానీ అదే టైంకి అటుగా చేపలు అమ్ముకునే వ్యక్తి రావడంతో లవ్లీని వదిలేశాం, దాంతో లవ్లీ స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది అని చెప్తారు. కావాలంటే ఆ చేపలమ్మే వ్యక్తిని కూడా అడగండి అంటారు. ఆ స్టూడెంట్స్ చెప్పింది విన్న ఆనంద్కి వారు నిజమే చెప్తున్నారని అర్థమయ్యి బస్టాండ్ నుండి లవ్లీ ఇంటి వరకు ఉన్న 1 కిలోమీటర్ ప్రాంతమంతా ఇంచించు వెతుకుతారు. కానీ లవ్లీ గురించి ఎలాంటి క్లూ కూడా దొరకదు. దాంతో తర్వాత లవ్లీ ఇంటికి వెళ్ళి అసలు ఆ రోజు ఉదయం ఏం జరిగిందని అడగ్గా దానికి లవ్లీ చెల్లెలు ఆ రోజు లవ్లీ అక్క ఉదయం హాల్ టికెట్ తీసుకోవడానికి వెళ్తూ హాల్ టికెట్ తీసుకున్న తర్వాత చర్చి దగ్గరికి వెళ్ళి అక్కడి చర్చి ఫాదర్ని బ్లెస్సింగ్ తీసుకోవాలని చెప్పింది అనగా అది విన్న ఆనంద్ లవ్లీ ఫాదర్ మాతాన్ దగ్గరికి వచ్చి ఆ చర్చి ఫాదర్ ఇల్లు ఎక్కడా అని అడుగుతాడు. దానికి మాతాన్ ఆ ఫాదర్ మనకి ఎలాంటి హెల్ప్ చేయడు అని చెప్తాడు. అప్పుడే కానిస్టేబుల్ రవీంద్రన్ ఆనంద్తో, సార్ ఈ ఊర్లో రెండు గ్రూపులకు చెందిన మనుషులు ఉన్నారు. అందులో ఒక గ్రూప్ వాళ్ళు ఆ చర్చి ఫాదర్ని నమ్ముతారు, మరొక గ్రూప్ వాళ్ళు ఆ చర్చి ఫాదర్ మాటలు అస్సలు నమ్మరు అంటాడు. అదంతా విన్న ఆనంద్కి ఇదంతా నాకు ఎందుకు చెప్తున్నావు, ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా నేను ఆ చర్చి ఫాదర్ని కలిసి తీరాలి, నాకు నిజం తెలియాలి అని అలా ఫాదర్ని కలిసేందుకు తన ఇంటికి బయలుదేరగా అప్పుడే ఈ విషయం తెలిసిన ఫాదర్ని నమ్మే గ్రూప్ ఆనంద్ని ఆపి తను ఫాదర్ని కలిసేందుకు వీల్లేదు అని గొడవ పడతారు. అదే టైంకి అక్కడికి ఇన్స్పెక్టర్ వచ్చి నన్ను అడగకుండా నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావని ఆనంద్ మీద సీరియస్ అవుతాడు. అదే టైంకే అక్కడికి ఒక కానిస్టేబుల్ వచ్చి, సార్ ఇక్కడికి కొంత దూరంలో లవ్లీ కోసం వెతుకుతూ ఉండగా ఒక బావిలో గోనె సంచిలో కట్టేసిన ఒక డెడ్ బాడీ దొరికింది అని చెప్పడంతో అందరూ అక్కడికి చేరుకుంటారు. అలా ఆ బావిలో నుండి గోనె సంచిని బయటికి తీసి విప్పి చూడగా అది లవ్లీ డెడ్ బాడీ అని తెలిసి అందరూ షాక్ అవ్వగా లవ్లీ ఫాదర్ మతన్ చాలా బాధపడతాడు. మరోపక్క మిస్సింగ్ కేసు కాస్త మర్డర్ కేసుగా మారడంతో కేసు మరింత క్రిటికల్గా అవుతుంది. సీన్ కట్ చేస్తే ఇన్స్పెక్టర్ ఈ కేసును తను టేకప్ చేస్తాడు. ఆనంద్తో ఈ కేసు తలనొప్పిగా మారింది కాబట్టి డివైఎస్పీ అలెక్స్ సార్ చార్జ్ తీసుకుంటున్నారు, ఇంకా నువ్వు ఈ కేసులో సైలెంట్గా ఉండు అంటాడు. అప్పుడే అక్కడికి డివైఎస్పీ కూడా వస్తాడు. నిజానికి డివైఎస్పీ కూడా చర్చి ఫాదర్కే సపోర్ట్గా ఉంటాడు. అందుకే ఆనంద్ని నువ్వు ఎవరిని అడగకుండా ఆ చర్చి ఫాదర్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఎందుకు వెళ్ళావని తిడతాడు. తర్వాత డివైఎస్పీ ఇన్స్పెక్టర్తో ఆ అమ్మాయి డెడ్ బాడీకి దహనం చేయడం కంటే ముందే ఎవరినో ఒకరిని ఈ కేసులో ఇరికించి కేసు క్లోజ్ అయ్యేలా చూడు అని చెప్తాడు. లేదంటే సమస్య పెద్దదవుతుంది అంటాడు. నెక్స్ట్ సీన్ లో ఆనంద్ ఒంటరిగా లవ్లీ డెడ్ బాడీ దొరికిన బావి చుట్టుపక్కల ప్రాంతమంతా చెక్ చేసి తర్వాత డివైఎస్పీ దగ్గరికి వచ్చి, సార్ ఆ అమ్మాయి దొరికిన బావి పక్కన ఉన్న కాంపౌండ్ కూడా చర్చి కంట్రోల్లో ఉన్న ఫాదర్ ఇంటికి సంబంధించింది, అందుకే ఒకసారి ఫాదర్ని కలిసి విచారిస్తే మన ఇన్వెస్టిగేషన్కి హెల్ప్ అవుతుంది అని చెప్పగా అదంతా విన్న డివైఎస్పీ మాత్రం ఆనంద్ మాటలు అస్సలు పట్టించుకోడు. అంతేకాక నీకు అనిపించినవన్నీ నాకు చెప్పకు, సైలెంట్గా ఉండు అని సీరియస్ అవుతాడు. మరుసటి రోజు ఈ కేసులో నిందితుడిని పట్టుకునేందుకు పోలీస్ డాగ్స్ని అక్కడికి తీసుకుని వస్తారు. అయితే ఆనంద్కి ఏ డౌట్ అయితే వచ్చిందో అదే విధంగా ఆ పోలీస్ డాగ్ చర్చి ఫాదర్ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడే కాసేపు అటు ఇటు తిరిగి మొరిగి అక్కడి నుంచి నేరుగా బావి దగ్గరికి వెళ్తుంది. అదంతా చూసిన ఆనంద్ డివైఎస్పీతో, సార్ ఈ ప్లేస్ మొత్తం ఫోరెన్సిక్ టీంతో చెక్ చేయిస్తే సైంటిఫిక్ ఎవిడెన్స్ దొరికే ఛాన్స్ ఉంది అని చెప్తాడు. దానికి డివైఎస్పీ, నీకు ఈరోజు స్టేషన్లో కదా డ్యూటీ, ఇది నేను చూసుకుంటా, నువ్వు స్టేషన్కి వెళ్ళు అంటాడు. దాంతో ఆనంద్ చాలా ఫీల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే ఇన్స్పెక్టర్ బావికి దగ్గరలో ఒక లుంగీ దొరికిందని అది డివైఎస్పీకి చూపించగా డివైఎస్పీ ఆ లుంగీని అక్కడి వారందరికీ చూపించి ఇలాంటి లుంగీని మీరు ఏ ఇంట్లో అయినా చూసారా అని అడగ్గా దానికి చేపలమ్మే వ్యక్తి ఇలాంటి లుంగీని నేను ఇంతకు ముందు జైలుకు వెళ్ళి వచ్చిన ప్రకాష్ ఇంటి దగ్గర చూశాను అని చెప్పడంతో పోలీసులు ప్రకాష్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ లుంగీ గురించి అడగ్గా దానికి ప్రకాష్ 2 రోజుల క్రితం ఈ లుంగీని బయట ఆరేయగా ఉదయానికే కనపడకుండా పోయిందని చెప్తాడు. కానీ పోలీసులు ఈ కేసు త్వరగా క్లోజ్ చేయాలని ప్రకాష్ తనకేమీ తెలియదు అని ఎంత చెప్పినా సరే ప్రకాష్ని బాగా కొట్టి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి బాగా కొడుతూ లవ్లీని తనే చంపినట్లు ఒప్పుకోనని కొడుతూ ఉంటారు. అదంతా చూస్తున్న ఆనంద్కి ఒక నిర్దోషిని పట్టుకొని అన్యాయంగా ఈ కేసులో ఇరికిస్తున్నారు అని, దోషైన వాడు బయట దర్జాగా తిరుగుతున్నాడని, ఇలాంటి వారితో పనిచేస్తున్నందుకు చాలా ఎమోషనల్ అవుతాడు. నెక్స్ట్ సీన్లో అదే రోజు రాత్రి లవ్లీ ఫాదర్ తనతో పాటు ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆనంద్ని కలిసి ఆనంద్తో, సార్ ఇతను నా ఫ్రెండ్, తను ఒక బస్ డ్రైవర్, ఆ రోజు లవ్లీని ఫాదర్ ఇంటి ముందు ఉండడం చూశాడు. ఆ ఫాదర్ ఇంట్లోనే ఏదో రహస్యం దాగి ఉంది, కానీ ఆ ఇన్స్పెక్టర్ ఎవరి మాట వినట్లేదు అని, అందుకే మీరే మాకు న్యాయం జరిగేలా చేయాలని రిక్వెస్ట్ చేస్తాడు. అదంతా విన్న ఆనంద్ ఫాదర్ ఇంట్లోకి ఎలాగైనా వెళ్ళి చెక్ చేయాలని ఫిక్స్ అవుతాడు. ఇంకా అదే రోజు అర్ధరాత్రి సమయంలో ఒక దొంగ ఫాదర్ ఇంట్లోకి చొరబడి కొన్ని వస్తువులు దొంగతనం చేస్తాడు. అప్పుడే కొన్ని శబ్దాలు వినిపించడంతో ఫాదర్కి మెలకువ వచ్చి బయటికి రాగా దొంగ ఫాదర్ని చూసి అక్కడి నుంచి పారిపోతాడు. మరుసటి రోజు ఉదయం ఆనంద్ ఆ దొంగని తీసుకుని ఫాదర్ ఇంటి దగ్గరికి వచ్చి, ఫాదర్ ఈ దొంగ ఒక షాప్లో కొన్ని వస్తువులు అమ్ముతూ ఉండగా పట్టుకున్నాం, తనని బాగా కొట్టగా ఆ వస్తువులు మీ ఇంట్లోనే దొంగతనం చేశాయని చెప్పాడు అనగా, దానికి ఫాదర్ ఏం పర్లేదులే, తనని క్షమించి వదిలేయండి అంటాడు. దానికి ఆనంద్, అయ్యో ఈ దొంగ ఆల్రెడీ తప్పు ఒప్పేసుకున్నాడు, ఇప్పుడు ఎవిడెన్స్లు కలెక్ట్ చేయడానికే వచ్చాం తప్పదు అని అలా ఎవిడెన్స్ల కోసం ఫోరెన్సిక్ టీంని తీసుకొని ఫాదర్ ఇంట్లోకి వెళ్తాడు. నిజానికి ఫాదర్ ఇంట్లోకి వెళ్లేందుకు ఇదంతా ఆనంద్ ప్లానే అయి ఉంటుంది. అలా ఆనంద్ ఫోరెన్సిక్ టీంతో ఫాదర్ ఇంట్లోని ఫింగర్ ప్రింట్స్ ఎవిడెన్స్లు సేకరిస్తాడు. అలా ఫాదర్ ఇంట్లో నుండి సేకరించిన ఎవిడెన్స్లలో ముఖ్యంగా కిచెన్ నుండి సేకరించిన స్కిన్ టిష్యూస్, హెయిర్ శాంపిల్స్ లవ్లీతో మ్యాచ్ అవుతాయి. దాంతో ఆనంద్ తను అనుకుంటున్నదే నిజమని ఈ ఎవిడెన్స్లో ఇన్స్పెక్టర్ అండ్ డివైఎస్పీకి చూపించినా సరే వాళ్ళు ఈ ఎవిడెన్స్లను కూడా మార్చేస్తారు అని, అందుకే డైరెక్ట్గా ఎస్పీ దగ్గరికి వెళ్ళి లవ్లీ కేసులో మొదటి నుండి ఇప్పటిదాకా తను సేకరించిన ఇన్ఫర్మేషన్ అండ్ ఎవిడెన్స్ల ఫైలు ఎస్పీకి వివరిస్తాడు. అదంతా విన్న ఎస్పీకి ఫాదర్ ఇంట్లో ఉండి చుట్టుపక్కల లవ్లీకి సంబంధించిన గాజు ముక్కలు, తన హెయిర్ శాంపిల్స్, స్కిన్ టిష్యూస్ దొరికాయని తెలిసి అయితే లవ్లీ మర్డర్ అక్కడే జరిగి ఉండాలని క్లారిటీ వస్తుంది. అయితే ఆనంద్కి ఇక్కడే తెలిసే మరో మైండ్ బ్లాక్ అయ్యే విషయం ఏంటంటే ఫాదర్ ఇంట్లో లవ్లీకి సంబంధించిన ఎవిడెన్స్లే కాకుండా లవ్లీ అక్క అయిన బ్లెస్సీ హెయిర్ శాంపిల్స్ కూడా దొరికి ఉంటుంది. దీంతో బ్లెస్సీకి ఈ కేసుకి లింక్ ఏంటో తెలుసుకోవాలి అని, అందుకే ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి తనకు పర్మిషన్ ఇవ్వమని ఎస్పీని అడగ్గా ఎస్పీ పర్మిషన్ ఇవ్వడంతో మరుసటి రోజే ఆనంద్ ఫాదర్ని ఇంటరాగేషన్ చేయడానికి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అసలు నిజం చెప్పమని అడగ్గా ఫాదర్ జరిగింది చెప్తాడు. లవ్లీ హత్య జరగడానికి ముందు రోజు రాత్రి ఫాదర్ ఇంటికి తన చెల్లెలు కొడుకైన డానియల్ వస్తాడు. తను పై చదువులు చదువుకున్నప్పటికీ ప్రీస్ట్ అవ్వాలి అనుకుంటూ ఉంటాడు. ఇంకా లవ్లీ కనబడకుండా పోయిన రోజు ఉదయం ఫాదర్ కౌన్సిల్ మీటింగ్లో పాల్గొనేందుకు కొట్టాయం వెళ్ళిపోతాడు. ఇంట్లో డానియల్ మాత్రమే ఉంటాడు. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అప్పుడే అక్కడికి లవ్లీ అక్కైన బ్లెస్సీ రాగా అలా డానియల్ అండ్ బ్లెస్సీ ఇద్దరు ఇంటిమేట్ అవుతారు. నిజానికి ఇద్దరికి చాలా రోజులుగా పరిచయం ఉంటుంది. డానియల్ ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఇలా కలుస్తూ ఉంటారు. అయితే అదే రోజే లవ్లీ హాల్ టికెట్ తీసుకున్న తర్వాత ఫాదర్ బ్లెస్సింగ్స్ తీసుకోవాలని తన ఇంటికి వెళ్ళి బ్లెస్సీ అండ్ డానియల్ కలిసి ఉండడం చూసిస్తుంది. అలాగే ఈ విషయం ఫాదర్కి చెప్తాను, మీరు చేస్తుంది తప్పు అంటుంది. డానియల్ అండ్ బ్లెస్సీ ఫుల్గా భయపడిపోయి తనకి ఎంత నచ్చ చెప్పాలని చూసినా సరే లవ్లీ వారి మాట వినకపోవడంతో డానియల్ లవ్లీని బలవంతంగా ఇంట్లోకి తీసుకెళ్లి అరవకుండా తన నోరు మూసి నచ్చ చెప్పాలని చూస్తూ ఉండగా అదే టైంకే ఫాదర్కి వచ్చిన లెటర్ ఇవ్వడానికి పోస్ట్ మ్యాన్ రాగా బ్లెస్సీ ఇంటి డోర్స్ అన్ని క్లోజ్ చేస్తుంది. లవ్లీ గట్టిగా అరవాలని చూడగా డానియల్ తన నోటిని ముక్కుని అదిమి పట్టుకుంటాడు. ఇంట్లో ఎవరూ లేరు అనుకుని పోస్ట్ మ్యాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే అప్పటికే ఊపిరాడక లవ్లీ చనిపోయి ఉంటుంది. దాంతో ఇద్దరు ఫుల్గా భయపడిపోతారు. బ్లెస్సీ డానియల్ మీద సీరియస్ అవుతుంది. దాంతో డానియల్ నేను కావాలని చేయలేదు అని అంటాడు. అయితే ఇప్పుడు ఈ విషయం పోలీసులకు తెలిస్తే అరెస్ట్ చేస్తారని భయపడిపోయి బాగా ఆలోచించి అప్పటికి లవ్లీ డెడ్ బాడీని ఎవరూ చూడకుండా బేస్మెంట్లో ఉన్న సీక్రెట్ రూమ్లో దాస్తారు. తర్వాత బ్లెస్సీ తిరిగి ఏమీ తెలియనట్టు ఇంటికి వస్తుంది. సాయంత్రం అవుతున్నా సరే లవ్లీ ఇంటికి రాకపోవడంతో తన పేరెంట్స్ టెన్షన్ పడుతూ ఉండగా అదంతా చూస్తున్న బ్లెస్సీ మాత్రం అసలు విషయం వారికి చెప్పకుండా తనలో తానే చాలా బాధపడుతుంది. ఇంకా అదే రోజు రాత్రి డానియల్ అండ్ బ్లెస్సీ లవ్లీ శవం అక్కడే ఉంటే ప్రాబ్లం అని లవ్లీ డెడ్ బాడీని గోనె సంచిలో పెట్టి కట్టి దాన్ని మోసుకెళ్లి బావిలో పడేసి ఉంటారు. అలా అసలు నిజం తెలుసుకున్న ఆనంద్ డానియల్ని అరెస్ట్ చేయడంతో అలా కేసు క్లోజ్ అవ్వబోతుంది. మరుసటి రోజు ఆనంద్ డానియల్ని కోర్టుకు తీసుకెళ్తూ ఉండగా అప్పుడే డానియల్ అక్కడి నుంచి పారిపోవాలని ట్రై చేసి అనుకోకుండా ట్రైన్ యాక్సిడెంట్ అయి చనిపోతాడు. దాంతో అంత కష్టపడి కేసును సాల్వ్ చేసి నిందితుడిని కోర్టులో ప్రవేశపెట్టకముందే ఇలా జరగడంతో ఆనంద్ చాలా ఫీల్ అవుతాడు. ఇంకా డ్యూటీలో ఉన్న ఆనంద్తో పాటు మరో ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్ల అజాగ్రత్త వల్లే ఇలా జరిగింది అని వారిని సస్పెండ్ చేసి వారిపై ఒక ఎంక్వైరీ కమిషన్ కూడా వేస్తారు. అలా ఆనంద్ ఇప్పుడు తన మొదటి కేసు సాల్వ్ చేసే భాగంలో జరిగిన సంఘటన వల్ల సస్పెన్షన్లో ఉంటాడు. సీన్ కట్ చేస్తే మూవీ స్టోరీ ప్రజెంట్లో ఒక రోజు ఎస్పీ ఆనంద్ని పిలిపించి తనకి ఒక కేసుకు సంబంధించిన ఫైల్ ఇచ్చి, ఇది 6 సంవత్సరాల క్రితం జరిగిన ఒక కేసుకు సంబంధించిన ఫైల్, ఈ కేసును సాల్వ్ చేయడానికి ఇప్పటికే 3 టీమ్స్ చాలా ట్రై చేసే కానీ సాల్వ్ చేయలేకపోయాయి. లవ్లీ కేసుని సాల్వ్ చేయడంలో నీ పట్టుదల నాకు బాగా నచ్చింది, అందుకే నువ్వు మాత్రమే ఈ కేసుని సాల్వ్ చేయగలవనే నమ్మకం నాకు ఉంది. ఇంకా నీ సస్పెన్షన్ నీ బ్యాడ్ లక్ వల్ల అలా జరిగిందని నాకు తెలుసు, అందుకే ఈ కేసును టేకప్ చేయి, నీ టీమ్గా నీతో పాటు సస్పెన్షన్ అయిన ముగ్గురిని తీసుకో, మీరు గనక ఈ కేసును సాల్వ్ చేస్తే మీ సస్పెన్షన్ని రద్దు చేసేలా నేను చూస్తాను. ఈ కేసుని మీరు గనక సాల్వ్ చేస్తే ఇప్పుడు మీ మీద పడిన చెడు మచ్చ కూడా పోయి అందరికీ మీ నిజాయితీ ఏంటో తెలిసి అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు అని, ఒకవేళ మీరు ఈ కేసును సాల్వ్ చేయలేకపోతే ఇది అన్సాల్వ్డ్ లిస్ట్లోకి వెళ్ళిపోతుంది అంటాడు. అదంతా విన్న ఆనంద్ ఆ కేసు ఫైల్ చూడగా దాని మీద శ్రీదేవి మర్డర్ కేసు అని రాసి ఉంటుంది. నెక్స్ట్ సీన్లో ఆనంద్ తనతో పాటు సస్పెండ్ అయిన ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్ని కలిసి అదే విషయం చెప్పి, ఇది మనకి మంచి అవకాశం, ఈ కేసును సాల్వ్ చేయడానికి మన స్టైల్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దామని అలా ఆనంద్ తన టీంతో శ్రీదేవి మర్డర్ జరిగిన చెరువల్లి అనే ఊరికి బయలుదేరి వెళ్తారు. అయితే అప్పటికే ఈ విషయం ఆ ఊరి వాళ్ళకి తెలిసి ఆ ఊరి ప్రజలకి లీడర్ లాంటి వాడైన సుభాష్ వారితో ఇప్పటికే ఈ కేసు గురించి ఇక్కడికి 3 పోలీస్ టీంలు వచ్చి కేసు గురించి విచారిస్తామని ఊరి ప్రజల్ని భయపెట్టి కొట్టి ఎంత టార్చర్ చేశారో మీ అందరికీ తెలుసు. కానీ ఏ పోలీస్ టీం కూడా ఈ కేసును సాల్వ్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు మరొక పోలీస్ టీం ఇక్కడికి వస్తుందంట, అందుకే వారిని మనం ఊర్లోకి రానివ్వకూడదు అని చెప్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఆనంద్ తన టీంతో వచ్చి అదంతా విని ఊర్లో అందరూ తమకి వ్యతిరేకంగా ఉన్నారని అర్థమయ్యి ఇలా అయితే కేసు ఎలా సాల్వ్ చేయగలం అనుకుంటూ ఉండగా అప్పుడే అదే ఊరికి చెందిన కరుణాకరణ్ మైక్ తీసుకుంటాడు. నిజానికి కరుణాకరణ్ అంటే ఊర్లో అందరికీ చాలా గౌరవం, తను ఏం చెప్తే అది వింటారు. అయితే కరుణాకరణ్ కూడా ఆనంద్ టీంకి వ్యతిరేకంగానే మాట్లాడతాడు. సీన్ కట్ చేస్తే ఆనంద్ టీంని అదే ఊర్లో ఉండే రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అయిన నాయర్ తన ఇంటికి తీసుకెళ్లి మీరు కేసు సాల్వ్ చేసేదాకా నా ఇంట్లోనే ఉండండి అని తనకి ఉన్న మరొక ఇల్లు చూపించి మీకు ఏ హెల్ప్ కావాలన్నా చేస్తా, మీరు ఎలాగైనా శ్రీదేవి మర్డర్ కేసు సాల్వ్ చేసి పోలీసులపై నమ్మకం నిలబెట్టండి అని చెప్పి ఆనంద్ అండ్ టీంకి శ్రీదేవి గురించి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. శ్రీదేవి తన అమ్మ రేవమ్మతో కలిసి ఉండేది. శ్రీదేవి నాన్న ఫైనాన్స్ బిజినెస్ చేస్తూ మోసం చేసి ఊరు వదిలి పారిపోయాక చాలా సంవత్సరాలకి రేవమ్మను తన మేనమామైన పొడియాన్ పెళ్లి చేసుకున్నాడు. అయితే అలా కొంతకాలానికే పొడియాన్ కూడా శ్రీదేవి అమ్మని కొడుతూ హింసిస్తూ ఉండడంతో రేవమ్మ తనతో కలిసి ఉండలేను అని చెప్పడంతో ఊర్లో వాళ్ళందరూ కలిసి వారిద్దరిని విడదీశారు. తర్వాత రేవమ్మ తన కూతురు శ్రీదేవిని పెంచుతూ మిషన్ కుడుతూ వచ్చిన డబ్బుతో చాలా హ్యాపీగా ఉండేవారు. ఇంకా పొడియాన్ కూడా ఇదే ఊర్లోనే వేరుగా ఉంటున్నాడు. ఇంకా శ్రీదేవి ఎక్కువగా బుక్స్, మ్యాగజైన్స్ అంటూ అన్నీ చదువుతూ ఉండేది. శ్రీదేవి చాలా అందంగా ఉండేది. అందుకే ఊర్లోని అబ్బాయిలు అందరూ కూడా తనని ఇష్టపడేవారు. అందులో ముఖ్యంగా హోటల్లో పనిచేసే సేతు శ్రీదేవిని ప్రేమిస్తూ అదే విషయం తనకి చెప్పి మనం పెళ్లి చేసుకుందామని అడగ్గా దానికి శ్రీదేవి సేతుతో నేను పెళ్లి చేసుకుని మా అమ్మలాగా దెబ్బలు తినాలని నాకు లేదు అని చెప్పేది. ఇలా ఉండగా ఒక రోజు రాత్రి శ్రీదేవి తన అమ్మ కోసం ఒక లెటర్ రాస్తూ అందులో, అమ్మ నేను ప్రేమించిన వాడి దగ్గరికి వెళ్ళిపోతున్నా, నా గురించి ఆలోచించి బాధపడకు, నేను సంతోషంగా ఉంటాను అని ఆ లెటర్ ఉంచి రాత్రి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉంటుంది. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే శ్రీదేవి అప్పటికే ఎవరినో ప్రేమిస్తుంది అని. అయితే మరుసటి రోజు ఉదయాన్నే ఊరి చివర ఉన్న తోటలో శ్రీదేవి డెడ్ బాడీ ఉంది అని ఊరి వాళ్ళకి తెలియడంతో పోలీసులతో పాటు ఊరి వాళ్ళందరూ క్రైమ్ స్పాట్కి చేరుకుంటారు. శ్రీదేవి డెడ్ బాడీని చెక్ చేయగా తన ఫేస్ మీద కత్తి గాయాలు ఉంటాయి. అయితే శ్రీదేవిని అంత దారుణంగా ఎవరు చంపారో ఎవ్వరికీ అర్థం కాదు. అయితే ఈ కేసును మొదట ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీస్ ఆఫీసర్ శ్రీదేవి కేసులో మొదట సస్పెక్ట్గా అదే ఊరికి చెందిన గోపి అనే వ్యక్తిని అరెస్ట్ చేస్తాడు. నిజానికి గోపి శ్రీదేవి డెడ్ బాడీని మొదటగా చూసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటాడు. కానీ అప్పటి పోలీస్ ఆఫీసర్ కేసుని క్లోజ్ చేయాలి అని గోపినే శ్రీదేవిని చంపాడు అని జైల్లో పెట్టి టార్చర్ చేసి తనే చేసినట్లు ఒప్పుకోమని ఫోర్స్ చేయడంతో ఆ అవమానం భరించలేని గోపి అదే రోజు రాత్రి ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటాడు. దాంతో అప్పటి నుంచి ఆ ఊరి వాళ్ళు పోలీసుల మీద కోపంగా ఉన్నారని నాయర్ ఆనంద్కి అంతా చెప్తాడు. అదంతా విన్న ఆనంద్ ఆ సుభాష్ ఎలాంటి వ్యక్తి అని అడగ్గా దానికి నాయర్ ఆ సుభాష్ అమ్మాయిల విషయంలో చాలా వీక్, ప్రతి అమ్మాయిని మరో దృష్టితో చూసేవాడు. అంతేకాక అప్పట్లో సుభాష్ ఇంట్లో మాత్రమే టీవీ ఉండడంతో శ్రీదేవి కూడా తన ఫ్రెండ్స్తో కలిసి టీవీ చూడడానికి తన ఇంటికే వెళ్తూ ఉండేది. అందుకే సుభాష్ మీద డౌట్ వచ్చి తనని పిలిపించి శ్రీదేవి డెడ్ బాడీ నీ రబ్బర్ చెట్ల తోటలోనే కదా దొరికింది, ఆ రోజు తన డెడ్ బాడీని చూడడానికి అక్కడికి నువ్వు ఎందుకు రాలేదని అడగ్గా దానికి తను ఆ రోజు తను బంధువుల పెళ్లికి పక్క ఊరికి వెళ్ళాలని చెప్పాడు అని. అయితే అప్పుడే శ్రీదేవి పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో శ్రీదేవి 3 నెలల ప్రెగ్నెంట్ అని తెలిసి ఊరు మొత్తం షాక్ అయ్యిందని, అసలు శ్రీదేవి ప్రేమించిన వ్యక్తి ఎవరో తెలుసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా సరే ఇప్పటిదాకా ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోలేకపోయారని అంతా చెప్తాడు. అదంతా విన్న ఆనంద్ తన టీంతో మనం ఈ కేసును 5 రోజులు ఇన్వెస్టిగేషన్ చేద్దాం, ఈ 5 రోజుల్లో ఈ కేసుకు సంబంధించి ఎలాంటి చిన్న క్లూ దొరికినా సరే ఈ కేసును కంటిన్యూ చేద్దాం, లేదంటే ఒక క్లోజర్ రిపోర్ట్ రెడీ చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం, ఈ 5 రోజులు మనకి చాలా ముఖ్యమైనవి అని చెప్తాడు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఆనంద్ అండ్ టీం శ్రీదేవి ఇంటికి వెళ్ళి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని శ్రీదేవికి సంబంధించిన బుక్స్ అన్ని చెక్ చేస్తూ ఉండగా ఒక బుక్లో ఒక ఎన్వలప్ కవర్ ఉంటుంది. దాని మీద ఫ్రమ్ అడ్రస్ ముంబై ఉంటుంది. ఆ లెటర్ శ్రీదేవికి తన బెస్ట్ ఫ్రెండ్ రాసి ఉందని తెలుస్తుంది. దాంతో ఆనంద్ శ్రీదేవి ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళి తనని కలిసి తనతో ఆ లెటర్ గురించి అడగ్గా దానికి తను అప్పుడు నా భర్త ముంబైలో పనిచేసేవాడు అని, నేను కూడా అక్కడే ఉండేదాన్ని, శ్రీదేవి నేను బెస్ట్ ఫ్రెండ్స్, అందుకే లెటర్స్ రాసుకుంటూ ఉండేవాళ్ళం, తను కూడా నాకు లెటర్స్ రాసేది. అయితే ఒకసారి శ్రీదేవి హిందీ నేర్చుకోవాలని ఉంది, హిందీ నేర్చుకోవడం అంత కష్టమా అని, అలాగే నాకు అక్కడ ముంబైలో ఏదైనా జాబ్ దొరుకుతుందా అని అడిగింది అని చెప్పగా అదంతా విన్న ఆనంద్కి అయితే శ్రీదేవి హిందీ నేర్చుకుని ముంబై వెళ్ళాలనుకుందని అర్థమయ్యి బాగా ఆలోచించిన ఆనంద్ అసలు ఆ టైంలో ఈ ఊరు నుండి ముంబైకి ఎవరెవరు వెళ్లారో డీటెయిల్స్ కనుక్కోవాలని ఆ ఊరి పంచాయతీ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి డీటెయిల్స్ అడగ్గా తను పోలీసులకు ఎలాంటి హెల్ప్ చేయడం ఇష్టం లేక లిస్టు లేదు అని చెప్పి పంపుతాడు. దాంతో ఆనంద్ శ్రీదేవికి లెటర్స్ తీసుకొచ్చే పోస్ట్ మ్యాన్ని కలిసి డీటెయిల్స్ తెలుసుకోవాలి అని చూడగా శ్రీదేవి చనిపోయిన మరుసటి రోజే పోస్ట్ మ్యాన్ కి యాక్సిడెంట్ అయ్యి తను కోమాలోకి వెళ్ళిపోయాడని తెలుస్తుంది. ఇప్పుడు ఈ కేసులో నెక్స్ట్ స్టెప్ ఎలా వేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఆనంద్ ఒక ఎన్వలప్ కవర్ మీద హర్యానా పోస్టల్ సీల్ ఉండడం గమనించి ఇది హర్యానా నుండి వస్తే ఫ్రమ్ అడ్రస్ ముంబై ఉంది ఏందని డౌట్ వచ్చి శ్రీదేవి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అది చూపించి అడగ్గా అది చూసిన తను ఇది నా హ్యాండ్ రైటింగ్ కాదు, ఇది నేను తనకి పంపలేదు, నా పేరుతో ఎవరో పంపారు అంటుంది. దాంతో షాక్ అయిన ఆనంద్ అయితే ఆ లెటర్ శ్రీదేవికి ఎవరు పంపారో తెలుసుకోవాలి అని ఆ లెటర్లోని హ్యాండ్ రైటింగ్ ఎవరిదో తెలుసుకునేందుకు పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి సెక్రటరీని బెదిరించి ఆ ఊరి రికార్డ్స్ అన్ని చెక్ చేయగా ఒక రికార్డులో ఎన్వలప్ కవర్లోని హ్యాండ్ రైటింగ్ మ్యాచ్ అవుతుంది. అది కరుణాకరణ్ కొడుకైన జగదీష్ హ్యాండ్ రైటింగ్ అని, తను నార్త్ ఇండియాలో జాబ్ చేస్తుంటాడని తెలుస్తుంది. బాగా ఆలోచించిన ఆనంద్ అండ్ టీంకి జగదీషే శ్రీదేవి యొక్క సీక్రెట్ లవర్ అయి ఉంటాడు అని, తనే శ్రీదేవికి లెటర్ రాసేవాడని అర్థమయ్యి ఆనంద్ చాలా కష్టపడి జగదీష్ని కాంటాక్ట్ అయ్యి వివరాలు అడగ్గా జగదీష్ జరిగిందంతా వాయిస్ రికార్డ్ చేసి క్యాసెట్ ఆనంద్కి పంపుతాడు. నెక్స్ట్ సీన్లో అలా అసలు నిజం తెలుసుకున్న ఆనంద్ అండ్ టీం నాయర్ని తమతో పాటు తీసుకుని కరుణాకరణ్ ఇంటికి వెళ్ళి ఆనంద్ కరుణాకరణ్తో మేమందరం అనుకున్నట్టు శ్రీదేవిని హత్య చేసింది ఒక యువకుడు కాదు, తనకి 60 సంవత్సరాల వయసు ఉంటుంది, అతనికి ఒక కొడుకు ఉన్నాడు, తనే ఆ అమ్మాయి ప్రేమికుడు, మేము అతనితో మాట్లాడామని జగదీష్ మాట్లాడిన క్యాసెట్ ప్లే చేస్తాడు.
తాడు.
అందులో జగదీష్ చెప్తూ, నేను శ్రీదేవి చిన్నప్పటి నుంచి ఒకరినొకరు ఇష్టపడ్డాం, అది పెద్దయ్యేసరికి ప్రేమగా మారింది. నేను జాబ్ కోసం నార్త్ ఇండియాకి వెళ్ళిపోయాను. ఎప్పుడు ఊరికి తిరిగి వచ్చినా సరే నేను శ్రీదేవి కలిసి మాట్లాడుకునే వాళ్ళం. అలా ఒకసారి ఊరికి వచ్చినప్పుడు నేను శ్రీదేవి ఇంటిమేట్ కూడా అయ్యాం. తర్వాత నేను మళ్ళీ జాబ్ కోసం వెళ్ళిపోయా. అలా కొన్ని రోజులకే శ్రీదేవి తను ప్రెగ్నెంట్ అయినట్టు లెటర్ రాసి నన్ను వెంటనే ఊరికి రమ్మంది. అయితే ఈ విషయం మా ఫ్యామిలీకి తెలిస్తే వాళ్ళు అస్సలు మా ప్రేమను ఒప్పుకోరు అని నాకు తెలుసు. ఎందుకంటే శ్రీదేవిది తక్కువ కులం కాబట్టి. దాంతో నేను బాగా ఆలోచించి నేను ఊరికి వస్తాను, బట్ ఊర్లోకి రాను, ఊరి బయట ఉన్న చర్చి దగ్గర నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటా, నువ్వు అక్కడికి రా, మన ఇద్దరం ఈ ఊరు వదిలి వెళ్ళి హ్యాపీగా బ్రతుకుదామని లెటర్ రాసా. అయితే హర్యానా అడ్రస్ రాస్తే మమ్మల్ని కనిపెడతారు అని అందుకే ముంబైలో ఉండే శ్రీదేవి ఫ్రెండ్ అడ్రస్తో లెటర్ పంపా. అలా రోజు రాత్రి శ్రీదేవి కోసం చర్చి దగ్గర వెయిట్ చేస్తూ ఉండగా అక్కడికి శ్రీదేవి రాలేదు. కానీ శ్రీదేవి చనిపోయిందన్న వార్త తెలిసి షాక్ అయ్యాను. అసలు శ్రీదేవి ఎలా చనిపోయిందో అర్థం కాలేదు. అలా చాలా బాధతో అక్కడ నుండి తిరిగి హర్యానా వచ్చేసా అని అంతా చెప్తాడు. అలా రికార్డు ప్లే చేశాక ఆనంద్ కరుణాకరంతో ఇదే విషయాన్ని పోస్ట్ మ్యాన్ కూడా కన్ఫర్మ్ చేశాడు అనగా అదంతా విన్న కరుణాకరన్ షాక్ అయ్యి పోస్ట్ మ్యాన్ కోమాలో ఉన్నాడు కదా అంటాడు. దానికి ఆనంద్ తనకి ఆల్రెడీ స్పృహ వచ్చింది అంతా చెప్పాడు, ఇంకా వెళ్దామా అంటాడు. నిజానికి కరుణాకరన్ తన కొడుకు తక్కువ జాతి అమ్మాయిని ప్రేమించడం పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక తనే శ్రీదేవిని చంపేయించి ఉంటాడు. అలా ఆనంద్ ఈ మిస్టరీ కేసుని సాల్వ్ చేయడంతో ఈ విషయం ఎస్పీకి తెలిసి అక్కడికి వచ్చి ఆనంద్ అండ్ టీంని అప్రిషియేట్ చేస్తాడు.
తాడు.
అయితే అప్పుడే ఎస్పీ అండ్ ఆనంద్ టీంకి ఊర్లో ఎవరో ఉరివేసుకుని చనిపోయారు అని తెలిసి అక్కడికి వెళ్ళి చూడగా ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే ఆ ఉరివేసుకుంది ఎవరో కాదు, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అయిన నాయర్. నాయర్ డెడ్ బాడీని చూసి అందరూ షాక్లో ఉండగా ఎస్పీ అక్కడే ఉన్న నాయర్ రాసిన లెటర్ చదివి మైండ్ బ్లాక్ అవుతుంది. ఇక్కడే రివీల్ అయ్యే మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఏంటంటే నిజానికి ఆనంద్ వినిపించిన ఆ రికార్డు వాయిస్ కరుణాకరణ్ కొడుకు జగదీష్ది కాదు, నాయర్ కొడుకైన ఆకాష్ది. నిజానికి ఆకాష్ అండ్ శ్రీదేవినే ప్రేమించుకొని ఊరు వదిలి పారిపోయి పెళ్లి చేసుకోవాలని ప్లాన్ వేసుకుని ఉంటారు. అయితే నాయర్కి అప్పటికే శ్రీదేవి తన కొడుకుని లవ్ చేస్తుందేమో అని డౌట్ ఉండగా పోస్ట్ మ్యాన్ ద్వారా తన కొడుకు శ్రీదేవికి రాసిన లెటర్స్ ముందుగానే తను ఇప్పించుకుని చూసి ఇద్దరు ప్రేమించుకుంటున్నారని అర్థమయ్యి ఆ రోజు రాత్రి ఇద్దరు ఊరు నుండి పారిపోయి పెళ్లి చేసుకోవాలని వేసుకున్న ప్లాన్ గురించి తెలిసి ఆ రోజు రాత్రి శ్రీదేవి తన అమ్మకి లెటర్ రాసి ఆకాష్ వెయిట్ చేస్తున్న ప్లేస్కి వెళ్తూ ఉండగా అప్పుడే నాయర్ శ్రీదేవిని ఫాలో అయ్యి వెళ్ళి మధ్యలోనే కత్తితో తనపై దాడి చేసి చంపేసి ఉంటాడు. ఎందుకంటే శ్రీదేవి తమకంటే తక్కువ జాతి అమ్మాయి అని, అలాంటి అమ్మాయిని తన కొడుకు పెళ్లి చేసుకుంటే తమ పరువంతా పోతుంది అని. ఇంకా శ్రీదేవి అండ్ తన కొడుకుల ప్రేమ విషయం పోస్ట్ మ్యాన్కి తెలుసు అని, తను బతికి ఉంటే ఎప్పటికైనా ప్రాబ్లం అని పోస్ట్ మ్యాన్కి యాక్సిడెంట్ అయ్యేలా చేయడంతో పోస్ట్ మ్యాన్ కోమాలోకి వెళ్ళిపోయి ఉంటాడు. ఇప్పటిదాకా ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఏ టీం వచ్చినా సరే నాయర్ వారికి హెల్ప్ చేస్తున్నట్లు వారి పక్కనే ఉండి వారు ఆ కేసును సాల్వ్ చేయకుండా చేస్తూ ఉంటాడు. అందుకే ఇప్పుడు ఆనంద్ టీంని తన ఇంట్లోనే పెట్టుకుని వారి ప్లాన్స్ అన్నీ ముందే కనుక్కుంటూ ఉంటాడు. అయితే ఆనంద్ పోస్ట్ మ్యాన్ సురలో నుంచి బయటికి వచ్చిన విషయం, తను పోస్ట్ మ్యాన్ని కలిసిన విషయం మాత్రం నాయర్కి చెప్పి ఉండడు. పోస్ట్ మ్యాన్ ఆనంద్తో శ్రీదేవికి వచ్చే లెటర్స్ అన్నీ కూడా నాయర్ ముందే చదివేవాడు అని చెప్పడంతో ఆనంద్కి నాయర్ మీద డౌట్ వస్తుంది. దాంతో కావాలనే కరుణాకరణ్కి విషయం చెప్పి తన కొడుకే అన్నట్టు అలా ప్లాన్ చేస్తాడు. అప్పుడే నాయర్ కూడా అక్కడే ఉంటాడు. రికార్డు వాయిస్ విన్న నాయర్కి ఆనంద్కి అసలు నిజం తెలిసిపోయిందని అర్థమయ్యి తను పట్టుకోవడానికే కరుణాకరణ్తో అలా ప్లాన్ చేశాడని క్లారిటీ వచ్చి గిల్టీ ఫీలింగ్తో ఊరి వేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటాడు. అలా ఆనంద్ ఎంతో కష్టపడి తన రెండవ కేసుని సాల్వ్ చేయడంతో ఎస్పీ ఆనంద్ తన టీంపై పడిన సస్పెన్షన్ క్యాన్సిల్ చేయడంతో పాటు ఆనంద్ తన టీంపై పడిన చెడు మచ్చ కూడా పోయి ఆనంద్ తన టీం తల ఎత్తుకొని తమ నెక్స్ట్ కేసు సాల్వ్ చేయడానికి బయలుదేరతాడు. అలా అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది.